నమస్తే, నేను సిరి. తిరుమల అంటే వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుమలలో దర్శనం అంటే వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం ఏదైతే టోకెన్ సిస్టమ్ ఉందో అది అక్కడ లైన్లో నిలబడి అక్కడ తొక్కిసలాట ఏదైతే జరిగిందో అది ఎలా జరిగింది, ఏంటి, దాని వెనకాల ఏమన్నా కుట్ర ఉందా అనే అనే కోణం కూడా కొంత చర్చనీయాంశమైంది. అయితే అసలు ఏం జరిగిందనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు చూస్తుంటే ఏదైతే తొక్కిసలాట జరిగిందో టోకెన్ల కోసం వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఏదైతే దర్శనం ఉంటుందో ఉత్తర దర్శనం ఏదైతే ఆ ద్వారాలు ఆ ద్వారాల గుండా దర్శించుకో వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని చాలామంది అదొక అట్లా దర్శించుకుంటేనే ఏదో పుణ్యం వస్తుందని చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు. సో అట్లా జరిగిన అంటే దానికోసం టికెట్ తీసుకోవడము టోకెన్ తీసుకోవడం ఏదైతే ఉందో ఆ లైన్లో తొక్కిసలాట జరగడం, అక్కడ ఆరుగురు చనిపోవడం జరిగింది. అసలు దీని వెనకాల ఏదైనా కుట్ర ఉందనుకోవాలా, దీన్ని ఎలా చూడాలి సార్ అసలు?
నిస్సందేహంగా కుట్ర ఉంది, దాంట్లో అనుమానం ఏముంది? ఏకాదశి ద్వాదశి అని చెప్పని రెండు రోజులు మాత్రమే చేసేవాళ్ళు గతంలో. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని తొమ్మిది రోజులు చేసింది. ఎందుకు చేసిందని చెప్పి కనుక ఒకసారిగా మనం సింహలోహనం చేసుకుంటే, రెండు రోజులు వ్యాపారస్తులకి, రాజకీయ నాయకులకి, రా ఆనాటి ఆ ప్రజాప్రతినిధులు చాలామంది కూడా వ్యాపారస్తులు వైకుంఠ ఏకాదశి రోజు ఆ దేవదేవుడిని దర్శించుకోవాలని చెప్పి కళ్ళకంటా ఉంటారన్నమాట. అలా వీళ్ళు తీసుకొని వెళ్ళటానికి ఒక్కొక్క దగ్గర లక్షల రూపాయలు వసూలు చేశారు. అందుకని చెప్పని మిగిలిన రోజులు కూడా భక్తుల దగ్గర డబ్బులు వసూలు చేయడం కోసం టోకెన్లు పెట్టడం కూడా జరిగింది. అంటే అంతకుముందు రెండు రోజులే ఉండేదాన్ని వీళ్ళు తొమ్మిది రోజులు చేశారు. అంతకుముందు మామూలుగానే జరిగేది, వీళ్ళు ఇక్కడ తీసుకొచ్చారు. ఇప్పుడు లక్షల మంది వచ్చినా కూడా లక్షల మంది వచ్చినా కూడా పైన అదుపు చేసే శక్తి సామర్థ్యాలు తిరుమలలో సిబ్బందికి ఉంది. ఎంతోమందిని చూస్తూనే ఉన్నాం. గరుడు సేవకు సంబంధించి పురవీధుల్లో ఊరేగింపేటప్పుడు కావచ్చు, లేకపోతే వేరే కార్యక్రమాలప్పుడు కావచ్చు, ఎంతో లక్షల మంది వస్తారు. అయినా సరే ఎప్పుడు ఎలా జరగలేదు, పైన ఎప్పుడు ఎలా జరగట్లేదు, ఎందుకు కింద ఎలా జరిగింది? ఆ రామానాయుడు స్కూల్లో సంబంధించి అక్కడ పక్కనే ఒక పార్క్ కూడా ఉంది. ఆ పార్కులో గంజాయి బ్యాచి మందు కొట్టేవాళ్ళు ఉంటా ఉంటారు. ఇందుట్లో అక్కడ హడావుడి చేసింది గురువారం ఉదయం ఐదు గంటలకి టికెట్లు ఇస్తారని చెప్పి ఎప్పటి నుంచో ప్రచారం జరుగుతూ ఉంది. లేదు ఈరోజే ఇస్తున్నారు అని చెప్పని సోషల్ మీడియాలో ప్రచారం చేసింది ఎవరు? ఇది బయటికి తీయాలి ముందు. అక్కడ ఇప్పుడే ఈపోతున్నారని చెప్పి నన్ను హడావుడి చేసింది ఎవరు? ఎవరైతే మహిళ సోదరి పడిపోయిందో ఆమెను బయట తీసుకొచ్చే క్రమంలో సిబ్బందితోటి వాదనలు పెట్టుకొని తోపులాట చేసింది ఎవరు? అసలు ఆ పదిహేను మంది కుర్రవాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? మంకీ క్యాప్లను అవి మామూలుగా టోపీలు పెట్టుకొని లేదంటే మాస్కులు పెట్టుకొని ఉన్నవాళ్ళు ఎవరు? ఇవన్నీ కూడా కుట్రకోణం గురించి ఆలోచించుకోవాల్సిన అంశాలు. రెండవది, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు లండన్ ప్రయాణం పెట్టుకున్నా ఏదో ఒక ఉపద్రవం వస్తూనే ఉంది. ఇది కూడా గమనించుకోవాలి.
Okay okay
నాలుగు సంఘటనలు కనపడతా ఉన్నాయి ఇప్పటి వరకు. ఇది జనం మర్చిపోయారనుకుంటే పొరపాటే. జనానికి వాళ్ళు
గత మొన్న ఎలక్షన్స్ ముందు కూడా లండన్ వెళ్ళే ముందు ఏం జరిగిందో మనం చూసాం.
కాబట్టి ఇక్కడ ఇవన్నీ చూస్తూ ఉంటే మనకి కుట్రకోణం అనేది స్పష్టంగా కనపడతా ఉంది దీంట్లో. దానికి తోడు కొంతమంది ఈ పోలీస్ సిబ్బంది ఇంకా వాళ్ళకు అనుకూలంగా ఉన్నారని చెప్పకనే కరుణాకర్ రెడ్డి స్పష్టంగా చెప్పడం కూడా జరిగింది. మీ దగ్గర ఉన్న సమాచారం మాకు వస్తుంది, మీరు మీరు ఏం మాట్లాడుకున్నారో ఏం చేస్తున్నారో మాకు తెలుస్తుంది అని చెప్పని కరుణాకర్ చెప్ప కరుణాకర్ రెడ్డి చెప్పాడు అంటే వాళ్ళ మనుషులు ఇంకా అక్కడ ఉన్నట్టే కదా. అంటే ఈ కుట్ర కోణంలో భాగంలో వీళ్ళందరూ కలిసి, దానికి తోడు వెల్లంపల్లి శ్రీనివాసరావు సంఘటన జరిగిన వెంటనే ట్వీట్ చేయడం కూడా జరిగింది. ఆ ట్వీట్ చూస్తే అర్థమైపోయింది ఏమి ఇచ్చాడు ఏంటనేది కూడా. ఇవన్నీ మనం చూసుకుంటా ఉంటే ఆయనతో పాటు పన్నెండు మంది అంత త్వరిత త్వరితగతిన వాళ్ళకి ఎలా తెలిసింది?
అంటే ముందే అంటే నిన్న మనం చూస్తున్నట్టయితే విశాఖలో మోదీ గారి పర్యటన,
అది చాలా విజయవంతం కావటం వీళ్ళ కళ్ళు కుట్టింది.
అంటే ఇదంతా ప్లాన్ ప్రీ ప్లాన్
ప్లాన్ నిస్సందేహంగా ఒక ప్రణాళిక ప్రకారమే జరిగింది, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
ఎలా చెప్తారు సార్ మరి ఇది ఏంటి?
జరుగుతున్న జరిగిన సంఘటనలతో చూస్తూ ఉంటే గతంలో ఎప్పుడు జరగకుండా ఇప్పుడు ఎందుకు జరిగినాయి? ఐదు సంవత్సరాల్లో వాళ్ళు ఉన్నప్పుడు జరగంది ఇప్పుడు ఎందుకు జరిగింది?
అంటే ఇంతకుముందు ఎప్పుడైనా జరిగి ఉంటుందా సార్?
ఎప్పుడు జరగలేదు. ఎప్పుడు ఈ దీనికి సంబంధించింది లేదు.
అసలు తొక్కిసలాట అనేది ఎప్పుడు లేదు.
కృష్ణాట మామూలుగా ఎప్పుడైనా జరగవచ్చు, దీనికి సంబంధించింది లేదు
ఇలా ప్రాణాలు అంటే ఇంతమంది ప్రాణాలు పోయింది కూడా ఎప్పుడు లేదు నాకు తెలిసినంత వరకు.
లేదు.
కానీ ఇదే ఫస్ట్ టైం, అది కూడా టికెట్ల కోసం. ఎందుకు ఈ భక్తులు కూడా ఎందుకు ఇంత ఈ రోజు మాత్రమే దర్శించుకోవాలని ఎందుకు ఇంత ఇది చేస్తారు?
ఇక్కడ భక్తులు ఆ తర్వాత పది నిమిషాల్లో సర్దుమణిగిపోయింది కదా. సహజంగా చాలా చెదురై పా పారిపోతారు కదా, కానీ సర్దుమణిగింది కదా. ఎందుకు సర్దుమణిగింది? ఆ పది నిమిషాలు కావాలని వీళ్ళే హడావుడి చేశారు కొంతమంది, అందువల్ల జరిగింది ఈ సంఘటన. కరుణాకర్ రెడ్డి మాట్లాడుతున్నాడు, రోజా మాట్లాడుతూ ఉంది, అమర్నాథ్ మాట్లాడుతానే ఉన్నాడు. రోజా ఏం మాట్లాడింది? చాలా ఇబ్బందికరంగా కూడా మాట్లాడింది.
ఏమంటున్నారు సార్? అంటే
నాయుడుగా బిఆర్ నాయుడు గారు అక్కడ లేరన్నట్టు మాట్లాడుతూనే ఉంది కదా, ఆయన అక్కడే ఉన్నాడు కదా, పచ్చి అబద్ధాలు వాళ్ళే మాట్లాడుతున్నారు కదా. ఇవన్నీ గమనించుకోవాల్సిన అంశాలు.
అంటే ఇదంతా ఒక అంటే స్లీపర్ సెల్,
ఒక ప్రణాళికాబద్ధంగా వాళ్ళు కావాలని చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఇవన్నీ
అంటే మనకి ముందు నుంచి కూడా ఉంది సార్, స్లీపర్ సెల్స్ వల్ల కొన్ని కొన్ని జరుగుతున్నాయి ఆంధ్రాలో అని. ఇది కూడా దాని కిందకి ఏమైనా వచ్చా?
నిస్సందేహంగా నిస్సందేహంగా. ఇప్పుడు వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే ప్రజలు వైఎస్ఆర్సీపీ పార్టీని మర్చిపోయారు, ప్రజలు దాని గురించి పట్టించుకునే పరిస్థితులు లేరు. కూటమి కొంత నిర్లక్ష్యం వల్ల వాళ్ళు ఇంకా ఊపిరి ఉంది అని చెప్పి వాళ్ళు భావిస్తున్నారు. వాళ్ళ మీద చర్యలు తీసుకోవట్లేదు కాబట్టి ఈ తెలుగుదేశం పార్టీ శ్రేణులు అసంతృప్తిగా ఉన్నాయి, ప్రజలు అసంతృప్తిగా ఉన్నారు, మాకేదో మేలు జరిగిద్దని వాళ్ళు భావిస్తున్నారు తప్ప వాళ్ళని బరాయించే పరిస్థితులు ప్రజలు లేరన్న విషయం వాళ్ళకి ఇంకా అర్థం కావట్లా. వాళ్ళు ఎలాంటి ఎన్ని కుట్రలు ఎన్ని చేసినా కూడా వేరే వాళ్ళకల్లి మల్లుతారేమో కానీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని తిరిగి ముఖ్యమంత్రి కావడం కోసం ఆయనతో పాటు పోటీ చేసిన ఏ అభ్యర్థిని కూడా గెలిపించడానికి ప్రజలైతే సిద్ధంగా లేరు.
ఇది గమనించుకోవాల్సిన అంశం.
కానీ చాలా మంది అక్కడ కరెక్ట్ అయిన సెక్యూరిటీ లేదు, పోలీస్ వాళ్ళు కరెక్ట్ అయిన ఇంతమంది వస్తారని తెలిసి కూడా అక్కడ ఏవైతే తీసుకోవాలో జాగ్రత్తలు అవి తీసుకోలేదు, పోలీసుల వైఫల్యం అని కూడా కొంతమంది మాట్లాడుతున్నారు మరి.
అంటే అక్కడ వెనక ద్వారం గుండా కాకుండా ముందు దీన్ని అమ్మాయిని బయటికి తీసుకురావడానికి ముందు గేటు ఓపెన్ చేసినందువల్ల జరిగిన సంఘటన అని చెప్పని మనకు తెలుస్తూ ఉంది. అది మరి కొంత వైఫల్యం అంతే, ఇంకా వాళ్ళ మనుషులు ఉన్నారు అంటానికి సాక్ష్యంగా కొన్ని కనపడతా ఉన్నాయి.
మరి దీని మీద అసలు ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు?
నిస్సందేహంగా దీని గురించి తీవ్రంగా ఇప్పుడు దేవదేవుడికి రెండు కొండలు చాలన్న వాళ్ళు ఏమయ్యారో తెలిసింది కదా కదా. కాబట్టి అక్కడ జరిగే ఈ అపశృతులకు కావచ్చు, ఈ అరాచకాలకు కావచ్చు, లేదంటే మరి లడ్డులో ఏ విధంగా చేశారు కల్తీ గురించి కావచ్చు, మరి దినుసులకు సంబంధించి కల్తీ దినుసులు తీసుకొచ్చిన విషయం కూడా కావచ్చు, మరి నిత్యాన్నదానాన్ని ఏ విధంగా భ్రష్టు పట్టించాలని చెప్పని శుభ్రంగానో లేకపోతే శుచికరంగానో లేకుండా చేయాలని చెప్పని చేసిన దానికి కావచ్చు, అవన్నీ ప్రక్షాళన చేసుకుంటూ వస్తూ ఉన్నారు వీళ్ళందరూ.
కల్తీ.
br Naidu గారు ముఖ్యంగా ప్రతిరోజు భక్ అక్కడ ఉన్నంతసేపు ఏమేమి జరుగుతుంది పర్యవేక్షణ చేస్తూ, భక్తులతో మాట్లాడుతూ, సౌకర్యాలు ఎలా ఉన్నాయో కనుక్కుంటూ, మెరుగుపరాల్సిన విధంగా ఏ విధంగా ఉంది, అన్యమతస్తులు ఉద్యోగంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించటం, పైన వ్యాపారం చేసుకునే వాళ్ళని గుర్తించటం, ఉద్యోగం చేసుకునే వాళ్ళందరికీ వేరే వేరే స్థానాలకు పంపించేసి హిందువులు మాత్రమే అక్కడ నియమించుకోవాలని చెప్పి ముందుకెళ్ళే విధానం చూసుకున్న తర్వాత వాళ్ళకి అసలు మిగులు పట్టల. ఇంత ప్రక్షాళన మనం ఏదో ఆ కొండ మీద అన్నమత అన్యమత ప్రచారం చేసేసి దాన్ని భ్రష్టు పట్టించాలని చూస్తూ ఉంటే వీళ్ళేంట్రా బాబు మనల్ని తరిమేస్తున్నారు, మన వాళ్ళని లేకుండా చేస్తున్నారని చెప్పి వాళ్ళకి నిద్ర పట్టలేదు. కాబట్టి ఇలాంటి కుట్ర కోణాలు అనేవి స్పష్టంగా దాగి ఉన్నాయని చెప్పి మనం భావించాలి.
Right sir, right. Thank you so much sir.